న్యూ ఇయర్ వేడుకలకు టెంపుల్ సిటీ తిరుపతి సిద్ధమైంది. నగరంలో పలుచోట్ల ప్రముఖ సింగర్లతో ఈవెంట్లు నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున ఆయా ఈవెంట్స్ కు టికెట్లను బుక్ చేసుకున్నారు నగరవాసులు. అశ్లీల నృత్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరికలు జారీ చేశారు పోలీసులు. ఓపెన్ ఆడిటోరియంతో పాటు పలు హోటళ్లలోనూ అట్టహాసంగా ఈవెంట్లు నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి కార్తిక్ అడిగి తెలుసుకుందాం. కార్తిక్, పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో థర్టీ ఫస్ట్ నైట్ ఎటువంటి ప్రణాళికతో వెళ్తున్నారు పోలీసులు? ఎటువంటి ఆంక్షలు విధించారు?
ఎస్ సార్, ఖచ్చితంగా న్యూ ఇయర్ వేడుకలకి టెంపుల్ సిటీ బ్రహ్మాండంగా సిద్ధమైందని చెప్పాలి. గతానికి భిన్నంగా కూడా ఈసారి సరికొత్తగా కూడా కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడానికి మొత్తం నగర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈవెంట్లు అనేది కూడా నిర్వహిస్తున్నారు. ఇటు అవుట్డోర్ కావచ్చు, ఇండోర్ ఈవెంట్లు అనేది నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఈవెంట్కి సంబంధించినటువంటి రిహార్సల్స్ అనేది కూడా జరుగుతుంది. ఓవైపు ఇండోర్, అవుట్డోర్ లో పెద్ద ఎత్తున ఈవెంట్ జరుగుతున్నప్పటికీ మరోవైపు పోలీసులు కూడా కఠినమైనటువంటి ఆక్ష ఆంక్షలు అనేది కూడా పెడుతూ ఉన్నారు. ఎక్కడైనా కూడా అశ్లీల నృత్యాలు కానీ, ఏదైతే అసాంఘిక కార్యకలాపాలు కానీ, బహిరంగంగా మద్యం తాగినా కూడా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఇప్పటికే ఆయా ఈవెంట్ నిర్వాహకుల చాలా కఠినమైనటువంటి ఆదేశాలు అనేది కూడా జారీ చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నది ఏదైతే టిఎన్ పాలెంలో పేజ్ త్రీ ఎంటర్టైన్మెంట్ కి సంబంధించినటువంటి ఈవెంట్. ఇక్కడ కూడా మొత్తం కూడా ఆల్ ఆఫ్ మొత్తం కూడా సెట్ చేశారు. మరో మరి కాసేపట్లోనే నగరవాసులందరూ కూడా ఆయా ఈవెంట్లకు చేరుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఇక్కడ ఈవెంట్ నిర్వాహకులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఏంటి ఏంటి ఎలా ప్లాన్ చేశారు ఈసారి? ఈసారి సరికొత్తగా ఏమైనా ప్లాన్ చేశారా ఈవెంట్?
యాక్చువల్లీ మనం ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఈవెంట్స్ చేస్తున్నాము. ఎవ్రీ న్యూ ఇయర్ ఈవెంట్ కూడా చాలా బాగా సక్సెస్ అవుతుంది. ఈ ఇయర్ కూడా మనం ధర్మశెట్టి శ్రీనివాస్, ఐడల్ సింగర్స్, మంచి సింగర్స్ బ్యాండ్స్ అని పెట్టాము. ఆల్మోస్ట్ ఒక టూ థౌసండ్ మెంబర్స్కి ఇక్కడ సీటింగ్ అరేంజ్ చేసాము. ఈ ప్లేస్ యాక్చువల్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఈ స్పోర్ట్స్ హబ్ అనమాట ఇది యాక్చువల్గా ఇది. సో స్పోర్ట్స్ స్టాఫ్లో ఈవెంట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. సో చాలా బాగుంటుంది ఈరోజు ఈవెంట్. ఆల్మోస్ట్ ఇప్పటికే ఒక three hundred to four hundred tickets కూడా ఆల్రెడీ సేల్ అయ్యాయి. ఇంకా చాలా మంది బయట క్యూ ఉన్నారు. డెఫినెట్గా ఇయర్ అంటే ఎస్పీ గారు చెప్పిన ఆదేశాలను పాటిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా
అంటే అంటే చాలా కఠినంగా చెప్పారు, ఖచ్చితంగా చెప్పారు, అశ్లీల నృత్యాలు ఉండకూడదని చెప్పారు.
అస్సలు ఫేస్ త్రీ ఎంటర్టైన్మెంట్స్ అనే కంపెనీ ఇంతవరకు అలాంటి ఎప్పుడు చేయలేదు, ఇంకెప్పుడు కూడా చేయదు. సో డెఫినెట్గా ఇది టోటల్ ఫ్యామిలీ వాతావరణంలో ఈవెంట్ చేస్తున్నాం అన్నమాట.
ఎస్, ఇది అంటే అశ్లీల నృత్యాలు తావు లేకుండా కేవలం పూర్తి స్థాయిలో యొక్క సింగర్స్ తో ఈ యొక్క ఈవెంట్ అనేది కూడా ప్లాన్ చేస్తున్నామని చెప్తూ వస్తున్నారు. సో ఇలా నగర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈవెంట్లు అనేది కూడా జరుగుతూ ఉన్నాయి. సో నగరవాసులు కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడానికి మాత్రం అన్ని అన్నిటికీ మొత్తానికి కూడా సిద్ధమయ్యారని చెప్పుకోవాలి. Devi, over to you.